ఈరోజు చండ్రుగొండ మండలంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఈరోజు మండల వ్యాప్తంగా ఉగాది సందర్భంగా పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారు మరి నిరుపేదలకి సన్న బియ్యం అనే ఆలోచనతో ఉగాది రోజున ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా నిన్న 1వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్ నుండి సన్న బియ్యం ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చండ్రుగొండ మండలంలో కూడా పలు డీలర్ దగ్గరికి వెళ్ళి, డిపోల దగ్గరికి వెళ్ళి ఈరోజు నేను సన్న బియ్యాన్ని కూడా పంపిణీ, రేషన్ డీలర్ నుండి సన్న బియ్యం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఇది చాలామంది ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సార్, మాకు సన్న బియ్యం ఇస్తా ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది. గతంలో దొడ్డు బియ్యం ఉండే, కానీ మేము దొడ్డు బియ్యం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ ఈరోజు మాకు సన్న బియ్యం మీరు ఇస్తా ఉన్నారు, చాలా ఆనందంగా ఉంది. మా కుటుంబాలు కూడా చాలా బాగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి అందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఆ జై బాపు, అదేవిధంగా జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన కారణంగా ఈ మండలంలో నేను ఈ యొక్క ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందించినటువంటి సేవలను తెలియజేయటం, అదేవిధంగా మహాత్మా గాంధీ గారు గ్రామాల్ని ఏ విధంగా ఉండాలన్న ఆలోచనతో తలుపు తట్టారో ఆ విషయాలను కూడా ప్రజలకు తెలియజేయటం, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించినటువంటి పొందుపరిచిన అంశాలని ప్రజలకి తెలియజేసే విధంగా ఈరోజు కూడా ర్యాలీని నేను ప్రారంభించడం జరిగింది. ఇది నిరంతరం సుమారు ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు నేను మోడల్ విలేజ్గా హౌసింగ్ ప్రారంభించినటువంటి బెండలపాడు రావడం జరిగింది. ఇక్కడ దీనికి మొదటి దశలో, రెండో దశలో మొత్తం 309 ఇళ్లను నేను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. పూర్తిగా అర్హులైనటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా బేస్మట్టం కడితే 1,00,000 రూపాయలని, అదేవిధంగా గోడ కడితే 1.25, అదేవిధంగా స్లాబ్ వర్క్ వస్తే ఆ 2 లక్షలు, పూర్తిగా అయిన తర్వాత సుమారు ఆ మొత్తం కలిపి 5 లక్షల రూపాయలు వీళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం. ఈ యొక్క ఏదైతే ఆ ఇందిరమ్మ ఇళ్ళ యొక్క పరిశీలనార్థం ఈ గ్రామానికి నేను రావడం జరిగింది. అదేవిధంగా రెండో దశలో శాంక్షన్ చేసినటువంటి 60 ఇళ్లను కూడా ఈరోజు నేను మళ్ళీ శంకుస్థాపన చేయడం కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే ప్రజలకి చేసే సంక్షేమ పథకాల్లో విఫలమైందని, ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా విఫలమైందని ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పడే దిశగా ప్రజలందరూ ఆశీర్వదించారు. దానిలో భాగంగా ఇచ్చినటువంటి హామీల మేరకు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మేరకు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చినాం. అదేవిధంగా ఈరోజు చండ్రుగొండ మండలంలో బస్సు ఎక్కితే హైదరాబాద్ వరకు ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం 200 యూనిట్ లోపట ఏదైతే గృహజ్యోతి ఇచ్చే కార్యక్రమం కూడా చాలా ఇళ్లలో కూడా ఇది 200 యూనిట్ల లోపల ఉచిత కరెంటుని ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుండి 10 లక్షలు మేము పెంచడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అయితే మేము ఇస్తామని మాట ఇచ్చినామో, మాట ప్రకారంగా మేము మోడల్ విలేజ్గా ప్రారంభించినాం. ఇది ఒక హామీలో ఒక భాగం. అదేవిధంగా చూడండి, అంటే రుణమాఫీ కూడా 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తున్నాం. మాట ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయలు రుణమాఫీ మనం చేయగలిగాం. ఇవ్వడానికి సుమారు ఆ మొత్తం కలిపి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం. ఈ యొక్క ఏదైతే ఆ ఇందిరమ్మ ఇళ్ళ యొక్క పరిశీలనార్థం ఈ గ్రామానికి నేను రావడం జరిగింది. అదేవిధంగా రెండో దశలో శాంక్షన్ చేసినటువంటి 60 ఇళ్లను కూడా ఈరోజు నేను మళ్ళీ శంకుస్థాపన చేయడం కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే ప్రజలకి చేసే సంక్షేమ పథకాల్లో విఫలమైందని, ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా విఫలమైందని ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఏర్పడే దిశగా ప్రజలందరూ ఆశీర్వదించారు. దానిలో భాగంగా ఇచ్చినటువంటి హామీల మేరకు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల మేరకు అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇచ్చినాం. అదేవిధంగా ఈరోజు చండ్రుగొండ మండలంలో బస్సు ఎక్కితే హైదరాబాద్ వరకు ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం 200 యూనిట్ లోపట ఏదైతే గృహజ్యోతి ఇచ్చే కార్యక్రమం కూడా చాలా ఇళ్లలో కూడా ఇది 200 యూనిట్ల ఉచిత కరెంటుని ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షల నుండి 10 లక్షలు మేము పెంచడం జరిగింది. ఇంత అద్భుతమైన కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం 15, 12 నెలల లోపల మనం సాధించినాం. అంటే పార్టీ 420 కాదు, గతంలో చూసినాం, దళితులకు 3 ఎకరాలని మాట ఇచ్చినాం, ఇచ్చిండ్రా? దళితులు సీఎం చేసిన మాట ఇచ్చిండ్రు, చేసిండ్రా? ఇంటికి ఒక ఉద్యోగాన్ని మాట ఇచ్చిండ్రు, చేసిండ్రా? అంటే ఇవన్నీ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైన కారణంగానే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మేము ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అద్భుతంగా ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా రేషన్ సన్న బియ్యం అని మాట ఇచ్చినాం. మాట ప్రకారంగా ఈరోజు సన్న బియ్యాన్ని మనం ఇస్తా ఉన్నాం. సన్న వడ్లు కనుక పండిస్తే బోనస్ 500 రూపాయలు నేను మాట ఇచ్చినాం. వారికి మాట ప్రకారం మరి ఏమి చేయలేదు. అంటే ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు చేస్తున్నాం. అదేవిధంగా మహిళలు శక్తివంతులుగా తయారు కావడానికి ఈరోజు ఈ నియోజకవర్గానికి మహిళల శక్తికి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నేను. ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి తీసుకొచ్చిన అన్ని సంఘాలలో మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో గొప్ప బృహత్తర కార్యక్రమాలు కూడా ఈరోజు మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది 420 కాదు, ఇది అద్భుతమైన పథకాలతో ముందుకెళ్ళేటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది. మా మాటకి వెనక తగ్గదు. ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో కాస్త చిన్న వెసులుబాటుగా ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా చాలా అంచెలంచెగా పూర్తిగా మరి చేసే కార్యక్రమం తీసుకెళ్తా ఉన్నాం. చూస్తున్నాం, ఈరోజు మనం ఇల్లు ఇస్తున్న మాట ఇచ్చినాం, ఈ ప్రాంతానికి వచ్చినాం, మాట ఇచ్చినాం, మాట ప్రకారం ఇల్లు ఇచ్చినాం. ఇది నియోజకవర్గ వ్యాప్తంగా అద్భుతంగా మరి ఈ 4 ఏండ్లలో మేము తయారు చేస్తాం. కాబట్టి అనేక రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని చెప్పి తెలియజేస్తాం.
జై కాంగ్రెస్!